ఏడవ బహుమతిగా పుచ్చా జగన్మోహన్ రెడ్డి గారు పదివేల రూపాయలు. ఎనిమిదవ బహుమతిగా కీర్తి శేషులు పేర వేమనారాయణ రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు గౌరవనీయులు ఆ యొక్క ఎనిమిదవ బహుమతిగా ఐదు వేల రూపాయలు ఈ యొక్క కార్యక్రమానికి ఆ యొక్క బండలాగుడు పోటీలకు కార్యక్రమానికి అందజేశారండి. ఆ యొక్క అన్నదాన కార్యక్రమానికి సహకరించినటువంటి గౌరవనీయులు శ్రీ కొప్పుల సాంబశివారెడ్డి గారు, రెడ్డమ్మ గారి గౌరవనీయులు అరవై వేల రూపాయలు, గంగారం సంజీవరెడ్డి గారు ఇరవై ఐదు వేల రూపాయలు, కొప్పుల నాగేశ్వరరెడ్డి గారు, శ్రీ కృష్ణారెడ్డి గారు ఇరవై వేల రూపాయలు, అలవలపాటి వీరనారాయణ రెడ్డి గారు, అలాగే శ్రీ నాగేశ్వరరెడ్డి గారు, సిద్ధారెడ్డి గారి వారి ఇరవై వేల రూపాయలు, గోర్ల చిన్నబాబులేస్ గారు గౌరవనీయులు కీర్తిశేషులు కోరంపల్లి బాలయ్య గారు వారి తరపున ఇరవై వేల రూపాయలు, కీర్తిశేషులు కొప్పుల శివరాం రెడ్డి గారు వారి జ్ఞాపకార్థం గౌరవ లెక్చరర్ గారి జ్ఞాపకార్థం అన్నదాన కార్యక్రమానికి పదహైదు వేల రూపాయల యొక్క కార్యక్రమానికి అన్నదాన కార్యక్రమానికి సహకరించినటువంటి గౌరవనీయులందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
నా ప్రసాద్ అన్న గుడ్ మార్నింగ్ అన్న.
అలాగే పదివేల రూపాయలు కానివ్వండి, ఐదు వేల రూపాయలు కానివ్వండి, ఇతర ఈ యొక్క కార్యక్రమానికి విరాళాల రూపంలో వస్తు రూపేణా ధన రూపేణా కార్యక్రమానికి అందజేసినటువంటి దాతలందరికీ కూడా మరొక్కసారి పేరు పేరున మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you అండి.
అదే కదా.
గౌరవనీయులు ఆ యొక్క అగడూరు గ్రామ ప్రజలు, కమిటీ పెద్దలు అందరి సమక్షంలో ఆ యొక్క బండ పూజ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారండి. ప్రతి ఒక్కరిని కూడా ఆహ్వానిస్తున్నాం. అగడూరు గ్రామ ప్రజలు, ఆ యొక్క కమిటీ పెద్దలు అందరూ కూడా రావాలి. ఆ యొక్క బండ పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా వారందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. రైట్, మొదటి జత కూడా పోటీకి రెడీగా వస్తున్నాయి. ఇప్పుడు బయలుదేరుతున్నారా? రైట్, కానిపో కానిపో కానీ బయలుదేరి రావాలి. మొదటి జత వారు లేట్ చేయకుండా. కమిటీ పెద్దలు ఆ యొక్క బహుమతుల కార్యక్రమానికి అందజేసినటువంటి దాతలు, అలాగే అన్నదాన కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అందజేసినటువంటి దాతలు, అలాగే విరాళాలు అందజేసినటువంటి దాతలు అందరూ కూడా రావాలి. ఈ యొక్క బండ పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా వారందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
మొన్న రోడ్డు మీద ఫోన్ చేశాడు, ఇంటికి వస్తారు మళ్ళీ నేను ఎక్కించుకోను.
అంటే అందరూ కూడా బండ పూజా కార్యక్రమంలో పాల్గొనాలి. పెద్దలందరూ కూడా ప్రతి ఒక్కరిని కూడా ఆహ్వానిస్తున్నాం. అందరూ కూడా రావాలి, పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ప్రతి ఒక్కరిని కూడా ఆహ్వానిస్తున్నాం. శంకరన్న దయచేసి వారు కూడా ఎక్కడున్నా కూడా రెడీగా రావాలండి. బండ పూజ కార్యక్రమంలో వారు కూడా పెద్దలు పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. వారికి కూడా ప్రతి ఒక్కరు కూడా అగడూరు గ్రామ ప్రజల వారి ఆర్థిక సౌజన్యంతో అందరూ కూడా కలిసి ఈ యొక్క బండలాగుడు పోటీలను జయప్రదం చేస్తున్నారు. గ్రామ పెద్దలు కానివ్వండి, ఈ యొక్క కమిటీ మెంబర్స్ కానివ్వండి, ఆ యొక్క గ్రామ ప్రజలు కానివ్వండి, అందరూ కూడా పాల్గొంటున్నారు కార్యక్రమంలో. వారందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మొత్తం ఆ యొక్క ఇరవై జతలు అవుతాయండి దేవస్థానం చీటుతో కలిపి. దయచేసి మొదటి జత వారు బయలుదేరి రావాలి. టైం కూడా తొమ్మిదిన్నర దాటింది చూసుకోండి.
బహుశా అందరినీ నుడుకోని చెప్పాడు వరుస అందరినీ.
సార్ ఇట్లా నిలబడుకోండి అందరూ, ఈ పక్కకు రండి
ఆ వాళ్ళని వీళ్ళని నుడుకోండి చెప్పు అందరినీ. ఇటు నుడుకోండి అందరూ ఒకసారి నుడుకోండి, ఫోటో తీస్తాము.
అందరూ. ఒకసారి ఇప్పుడు రాండి, ఈ పక్కకు రండి.
మీ కమిటీ వాళ్ళని, మీ యూత్ మెంబర్స్ని అందరినీ నిలబెట్టు.
అందరు రాని నా ఈ పక్క ముందుకు రాని నా,
అందరు వరుస నుడుకోండి ఇట
ఇట్ట ఇట్ట ఈ పక్క తిరగండి.
నా ఇటు ఇటు ఇట్ట ఇవాళ తిరగండి.
హరిపోండి, రాయి మధ్యలో కనిపించడిగా రాయిని పెట్టండి. బండకు కొద్దిగా గ్యాప్ ఇచ్చేయండి, బండ గ్యాప్ ఇవ్వండి.
అన్న కొందరు ఇటు రండి అన్న.
నా అందరూ రండి, నా వాళ్ళు వీళ్ళు అనుకోవద్దు, ప్రతి ఒక్కరిని కూడా ఆహ్వానిస్తున్నారు. రండి అన్న, అందరూ రావాలి ఇక్కడ.
నా అట్లే వెనక్కి సర్దుకోండి, ఇట్లా వెడల్పుగా వెడల్పుగా ఎంత సర్దుకుంటే అంత
కొద్దిగా
గురు వెనక్కి వచ్చి వెనక్కి రా, వెనక్కి రా కొద్ది వెనక్కి వెళ్ళండి అన్న, వెనక్కి వెళ్ళు, వెనక్కి వెళ్ళు, కొద్ది వెనక్కి వెళ్ళండి అన్న.
బాగుంటది. నా వెనక్కి రా, వెనక్కి రా చిన్న.
సార్ అందరూ చెప్పండి కొట్టాలి ఒకసారి అందరూ. అగడూరు గ్రామ ప్రజల వారి ఆధ్వర్యంలో ఆ యొక్క బండలాగుడు పోటీలకు బండ పూజా కార్యక్రమం కూడా జయప్రదం చేసినటువంటి ఆ యొక్క అగడూరు గ్రామ కమిటీ వారికి, గ్రామ ప్రజలకు, ఆ యొక్క దాతలకు విరాళాల రూపంలో ఆ యొక్క అన్నదాన కార్యక్రమానికి సహకరించినటువంటి వారికి కూడా మరొక అందరికీ కూడా పేరు పేరున మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. రైట్, thank you
అందరూ ఒకసారి ఇట్లా అనండి,
అందరూ ఒకసారి.
నన్ను చెప్తా చెప్తా వన్ సెకండ్.
చెప్తా చెప్తా వన్ టూ త్రీ అన్నప్పుడు డౌన్ చేయండి చేతులు.
Okay ready ready one.
Okay ready, one two three.
Right, thank you. మరొక్కసారి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. రైట్, బయలుదేరాలి, మొదలు చెప్తామని.
శ్రీ గంటి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో.